శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మకర రాశి వారికి సెప్టెంబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే మకర రాశి వారు మీ జీవితంలో కొన్ని మీరు వినబోతున్నటువంటి శుభవార్తల గురించి తెలుసుకుంటే నిజంగా చాలా ఆశ్చర్యపోతారు. అలాగే ఈ నాలుగు రోజులు మీరు చేసుకోవడం చిన్నపాటి పరిహారాలు, ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల మీకు ఈ నాలుగు రోజులు మరింత శుభప్రదంగా ఉంటుందో తెలుసుకుందాము. మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ రాశివారు ఈ నాలుగు రోజుల్లో అతిపెద్ద కీలకమైనటువంటి కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు ఈ నాలుగు రోజుల్లో. అంతేకాకుండా వీరికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయం కూడా చాలా అనుకూలంగా ఈ నాలుగు రోజుల్లో ఉండబోతుంది. సహజంగా మీకు చురుకుదనం, చలాకితనం, ఏది నిర్ణయించుకున్నా కూడా పట్టుదలతో సాధించేటువంటి శక్తి ఎప్పుడు కూడా ఉంటుంది. ఎప్పుడు ఒక ఆలోచనతో ముందుకు సాగుతూ ఉంటారు. మనమంతా ఒక మన కాళ్ళ మీద నిలబడాలి, ఎవరి మీద కూడా ఆధారపడకూడదు, ఎల్లప్పుడూ ఒక మెట్టు పైకి ఎక్కాలి అనుకుంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఏర్పరచుకోవాలి అనేటువంటి ఒక ధ్యేయంతో ఉంటారన్నమాట. ఇక మీరు కేవలము కలలు కనడం మాత్రమే కాకుండా ఆ కలలను ఆచరణలో పెట్టి మీరు చూపించేవారే ఈ రాశివారు. ఇక మీలో ఒక ప్రత్యేకత కూడా ఉందండి. మీ జీవితం చిన్నప్పటి నుండి కూడా రెండు విధాలుగా కనిపిస్తుంది. కొందరైతే ఈ రాశివారు చాలా కష్టాలు పడి ఎదిగారు. ఇంకొందరైతే చిన్ననాటి నుండి అన్ని సౌకర్యాలు సుఖాలతో చక్కగా ఆనందంగా పెరిగారు. అంటే ఇలాంటి వారిలో ఎవరైనా ఏ పరిస్థితి నుంచైనా కానీ పైకి రావటానికి అద్భుతమైనటువంటి శక్తి మీలో దాగి ఉంటుంది. అదే ఈ రాశి వారి యొక్క గొప్పతనం అండి. కొంతమంది ఈ రాశి వారిని గమనించినట్లయితే కనుక ముఖ్యంగా అబ్బాయిని చూస్తే ఒక ప్రత్యేకత వీరిలో కనిపిస్తుంది. వీరిలో చాలామంది చదువును సగం దాకా ఆగిపోయి తర్వాత ఏదో కొన్ని పనుల్లో జరిగి అంటే జరిగి జరగనట్లుగా ఇష్టం లేకుండా ప్రవర్తిస్తూ వీరికి తండ్రి నుండి వచ్చినటువంటి వ్యాపారం కానీ లేదంటే కుటుంబ పనులను స్వీకరించి ఏదైనా వీరికి ఒక అంటే ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నటువంటి కూడా దాన్ని పూర్తిగా మధ్యలో విడిచిపెట్టి రకరకాల ఆలోచనలతో వీరికి నచ్చినటువంటి పనులు కూడా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు అయినప్పుడు చేయాల్సి వస్తుంది. కానీ ఏంటంటే అవన్నీ కూడా కుటుంబం కోసమేనండి. వీరికి సరైనటువంటి ఉద్యోగం దొరకపోవచ్చు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ముందుకు వెళ్తారు. కానీ వీరి బలం ఒకటే అండి, ఏ పని చేసినా మనసు పెట్టి గౌరవంగా చేయాలి. నలుగురిలో కూడా మనకంటూ ఒక స్పెషల్ ఐడెంటిఫికేషను మనసు పొందాలి అనేటువంటి భావంతో ఉంటారు. అయితే ఏ పనైనా కానీ వీరికి గౌరవం తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఆ పని ద్వారా డబ్బుతో డబ్బే కాకుండా ఒక ప్రత్యేకమైన లక్షణం, గౌరవం మనకు ఏర్పడాలని చెప్పి మగవారు వ్యాపారం చేస్తే చక్కగా ఒక చోట ఆ రెండు మూడు చోట్ల వ్యాపారం విస్తరించి అన్నింటినీ కూడా మేనేజ్ చేసుకునే శక్తి వీరికి ఉంటుంది. అందుకే జ్యోతిశాస్త్రం ప్రకారము ఈ రాశి వారికి ఇలా చెప్తుంది. ఈ రాశి వారికి ధనరేఖ చాలా బలంగా ఉంటుందండి. వీరికి డబ్బు అనేది కొదవ అనేది ఉందన్నమాట.
ఇక వీరికి కొంతమంది స్త్రీల యొక్క దృష్టి మీద పడిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక వీరు డబ్బును బాగా సంపాదిస్తారు, ఆనందాన్ని పొందుతారు. కానీ ఆ డబ్బు వెనుక పడేటువంటి ఆరాటం, మిమ్మల్ని నిద్రలేనటువంటి రాత్రులు, ఆలోచనలు, ఆందోళన ఇవన్నీ కూడా కలిపి ఒక మానసికమైనటువంటి ఒత్తిడికి మిమ్మల్ని గురి చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా చూసినట్లయితే కనుక ఈ రాశివారు మగవారు డబ్బుకి ఇంకెంత వస్తుంది, ఇంకెలా సంపాదించాలనే ఆలోచనలతో ఎప్పుడు కూడా పరుగులు తీస్తూ ఉంటారు. కాబట్టి దీనికోసం టైంకు తినరు, టైంకు పడుకోరు. జీవితం మొత్తం ఒక పరుగు పందెంలా మీకు సాగిపోతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఒక గోప్యమైనటువంటి రహస్యం దాగి ఉందండి. అదేంటంటే ఈ రకంగా డబ్బు కోసం ప్రయత్నించినటువంటి ఈ రాశి వారిని ఎప్పుడు కూడా కొంతమంది వ్యక్తులు గమనిస్తూ ఉంటున్నారు. వీరు వెంటుండి వారి నిజం అండి, మీరు బయట వారైతే కాదు, మీ బంధువులో వింటున్నవారు, మీ ఎక్కడికి వెళ్తున్నా, మీరు ఏం చేస్తున్నా, అలాగే మీరు ఏ పనిలో అంటే ఏ పనిలో విజయం సాధిస్తున్నారు, మీరు కొత్త బంగారం కొనుగోలు చేస్తారా, లేదా ఏదైనా బట్టలు కొనుక్కుంటున్నారా, లేదంటే మీ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారు, అలా మీకు సంబంధించిన ప్రతి విషయాలు కూడా తెలుసుకోవాలని చెప్పి వారికి మీ మీద ఎక్కువగా వారి చూపు మీ మీద పడి ఉంటుంది. కాబట్టి మీ జీవితాన్ని మర్చిపోయి మీ జీవితంలో ఆ యొక్క ముగ్గురు స్త్రీలు కూడా మీ మీద దృష్టి పెడుతున్నారు అని చెప్పి చెప్తుంది జ్యోతిశాస్త్రం. మరి ఏంటి, ఒక మనిషి ఒక మనిషి చూపు మన మీద పడితే నరనర రాళ్ళు కూడా నర పగిలిపోతాయి అంటారు కదా. మరి నరఘోష ఎంతకైనా కానీ దారితీస్తుంది, ఎన్ని ప్రమాదాలు తెచ్చిపెడుతుందండి. కాబట్టి ఈ రాశి వారు చాలామంది ఇప్పటికే కొన్ని చిన్న చిన్న ప్రమాదాలు, ముఖ్యంగా చూసినట్లయితే కనుక యాక్సిడెంట్లు కావచ్చు, ఇంకా ఏమైనా సరే శస్త్రచికిత్సలు చేయించుకోవాల్సిన పరిస్థితులు కూడా కావచ్చు. ఇటువంటి సమస్యల వెనుక అసలు కారణం ఏంటనేది మీకు కూడా అర్థం కావటం లేదు. ఒక దుష్ట శక్తి మీ మీద పడిందండి. అది కూడా మీకు బంధువుల రూపంలో కానీ, దగ్గర ఉన్నటువంటి కొంతమంది స్త్రీ వలన కానీ, ఇలా మీలో స్నేహపూర్వకంగా ఉండేలా మీతో కనిపిస్తూ లోపల మీ మంచి చెడులను తెలుసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రయత్నాలు వారు చేస్తున్నారు. అయితే మీకు ఇప్పటి వరకు కూడా ఎన్ని ప్రమాదాలు ఎదురైనా కానీ మీరు ఒక స్ట్రాంగ్గా నిలబడి ఉన్నారు. అంటే అది కేవలం మీ మంచితనం. అంతేకాకుండా మీరు చేసినటువంటి పూజలు, అలాగే భగవంతుని యందు మీకున్నటువంటి విశ్వాసం, ఇవన్నీ కూడా మిమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాయి. అయితే తప్పనిసరిగా వారిలో కొంతమంది మిమ్మల్ని బంధువులు కాబట్టండి సంబంధాలు తెంచుకోవడం సాధ్యం కాదు. ఎందుకంటే ఒకరినొకరు అవసరాలు ఉంటాయి కాబట్టి. కానీ మీరు చేయవలసిందల్లా వారితో ఎక్కువగా మాట్లాడకండి, తక్కువ మాటలకే పరిమితం చేయండి. అలాగే మీ ఇంటి విషయాలు, ప్రాపర్టీస్లు, కొనుగోలు, బంగారం ఇటువంటివి విషయాలు, కుటుంబ రహస్యాలు ఏవి కూడా చెప్పుకోకండి. ఎప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అండి, మీరు ఎంత చెప్పుకుంటే వాళ్ళ కళ్ళు అంత ఎక్కువగా మీ మీద పడతాయి. అందుకే వీలైనంత వరకు మాటలను తగ్గించండి, రహస్యాలను కొంత దాచుకోండి, అవసరమైనటువంటి దూరాన్ని పెంచుకోండి. ఇది మీకు అన్ని విధాలు కూడా రక్షణ కలిగేటువంటి మార్గం అండి. అలాగే ఈ రాశివారు అనే చాలా ప్రత్యేకత ఉంటుందండి. ముఖ్యంగా ఆడవారి విషయానికి వస్తే కనుక మీరు అన్నిటికీ కూడా ఓర్చుకుంటారు. ఓర్చుకొని ఓర్పు సహనంతో ఉండి అన్ని సహిస్తారు. కానీ ఒకసారి తట్టుకునేటువంటి స్థితికి చేరుకున్నప్పుడు మాత్రము మీ యొక్క మైండ్ చిచ్చుబుడ్డు లాంటిది ఆగ్రహంగా ప్రవర్తిస్తుంది. అంటే అప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్నవారు ఒక్కసారిగా ఉప్పిల్లాగా అయితే మీరు అయిపోతారండి. ఒక్కసారిగా మీలో ఉన్న కోపం అనేది కూడా ఓవరాల్గా అయితే బయటకు వచ్చేస్తుందని చెప్పొచ్చు. అంత సీరియస్గా అయితే మీరు ఒక ఉప్పెన్లాగా భయపడిపోతూ ఉంటారు. మగవారి మైండ్ సెట్ విషయానికి వస్తే కనుక మీరు చాలా స్ట్రైట్గా ఫార్వర్డ్గా ఉంటారు. మనసులో ఉన్నదన్నట్లుగా నేరుగా మొహం మీద చెప్పేటువంటి స్వభావం, ఎవరి గురించి అయినా కానీ వెనకాల మాటలు చెప్పేటువంటి అలవాటు మీకు ఉండదండి. ఇదే కారణంగా ఈ రాశి మగవారికి చాలా సమస్యలు దగ్గర రావడం అనేది కూడా తగ్గిపోతుంది అనమాట. కానీ ఆడవారి దగ్గర మాత్రం పరిస్థితి మరొకలా ఉంటుంది. ఏంటంటే మీరు ఏదైనా విషయం మనసులో పెట్టుకొని మరలా మరలా దాని గురించి ఆలోచిస్తూ దాన్ని అతిగా తీసుకొని చివరకు మీరే బాధపడుతూ ఉంటారు. ఈ విధంగా ఎక్కువగా ఆలోచించడం వల్ల తలనొప్పులు, మానసిక ఒత్తిడి, నిద్రలేని సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాల గురించి మీరు ఎక్కువగా ఆలోచించడం మానేయండి. ముఖ్యంగా చూసినట్లయితే కనుక ఈ నాలుగు రోజుల్లో విషయానికి వస్తే ఆర్థిక పరంగా కావచ్చు, అటు కుటుంబానికి సంబంధించింది కావచ్చు, ఇలా అన్ని విధాలుగా కూడా మీకు చాలా మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఎక్కువగా మీరు ఆరోగ్య సమస్యల కారణము మీ యొక్క మానసిక ఒత్తిడి. కాబట్టి ఈ మానసిక ఒత్తిడిని కొంచెం జాగ్రత్తగా అదుపులో ఉంచుకోండి. ముఖ్యంగా ఎవరితోడైతే ఎవరు ఎక్కువ ఇబ్బందులు పెడతారో, అంటే ఇబ్బందుల్లో ఎక్కువగా ఎవరితోటి మీకు ఇబ్బందులు పడిపోతూ ఉన్నారో వారి యొక్క తోడు మీకు దొరకబోతుందని ఒక బంధం అనేది మీ జీవితంలో రాబోతుంది. అలాగే మీకు మీ మనసులో చాలా కాలంగా మనకంటూ ఒక కొత్త ఇల్లు ఉండాలి, సొంత గృహం ఉండాలని కేవలం ఆలోచనలే ఉండిపోతుంది అని చెప్పి అనుకొని బాధపడుతూ ఉంటే కనుక మీ ఆలోచనను ఆచరణలో పెట్టేటువంటి సమయం. అందుకే మీరు నిజంగా ఒక కొత్త గృహాన్ని నిర్మించుకునేటువంటి దిశగా మీరు అడుగులు వేయబోతున్నారు. అది కూడా సాధారణమైనటువంటి ఇల్లు కాదండి, అందరికంటే కూడా కొత్త ప్రత్యేకంగా ఉండేటువంటి ఇల్లుగా, అలాగే నా కుటుంబ సభ్యులు చాలా సంతోషంగా ఉండాలి, ఎలాంటి లోటు వాళ్ళకు ఉండకూడదు అనే ఉద్దేశంతో ప్రతిదీ కూడా పిన్ టు పిన్ చూసుకుంటారు. ఇంట్లో ప్రతి మూలకు ఒక ప్రత్యేకత, ఆ ప్రత్యేక ఆకర్షణ మీరు తీసుకొస్తారు. ఇలా ఈ రాశివారి జీవితంలో ఒక పెద్ద కల అయితే సహకారంగా ఈ నాలుగు రోజుల్లో మీరు చక్కగా మంచి ఆనందాన్ని అయితే పొందేటువంటి అవకాశం అయితే ఉందండి. మంచి శుభవార్త ఇది. అయితే మనం తిన్నా తినకపోయిన నెలకు అద్దెంట్లు తప్పకుండా కట్టాలి. అద్దింట్లో ఉంటే కనుక మీరు ఆ కలలు నెరవేర్చుకునేటువంటి దిశగా అడుగులు వేశారు, చాలా కష్టపడ్డారు. కాబట్టి కష్టాంతమైనటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు మీకు ఇవ్వబోతాడని చెప్పుకోవచ్చు. కాబట్టి మీకు ఉన్నటువంటి మనశ్శాంతి విలువ ఏంటంటే మీకు అనేక రకాల సమస్యలతో ఇప్పటికే చాలా మానసికంగా దెబ్బతిని ఉన్నారు. కాబట్టి ఆ మానసికమైన ప్రశాంతను మీరు ఈ నాలుగు రోజుల్లో పొందుతారు. వ్యాపారంలో కూడా ఎటువంటి లోటు అయితే ఉండదండి. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇక కుటుంబ విషయానికి వస్తే కనుక ఈ రాశివారు భాగస్వామికి ఎప్పుడు కూడా విలువిస్తారు, పిల్లలకు అపారమైన ప్రేమ చూపిస్తారు. కాబట్టి ఈ రోజుల్లో కుటుంబ జీవితం ప్రశాంతంగా సంతోషంగా ఉంటుంది. అంటే చక్కగా మీలో ఉన్నటువంటి బంధాలను కాపాడుకునేటువంటి ఒక మంచి జీవనశైలిని మీలో ఉండాలి. అప్పుడే బంధాలను మనం కాపాడుకోగలుగుతాం. అలాగే కొత్త అర్థం, కొత్త బలం వస్తుందండి. ప్రేమ జీవితంలో ఈ నాలుగు రోజులు చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉంటుంది. అవి కూడా వృత్తి వ్యాపార సంబంధమైన ప్రయాణాలే, అంతేకాని దూర ప్రయాణాలు మాత్రం ఉండవు. ఓవరాల్గా చూస్తే కనుక రియల్ ఎస్టేట్ పరంగా ఉన్నవారికైతే, రాజకీయాల్లో ఉన్నవారికైతే, సినీ పరిశ్రమలో ఉన్నవారికి కూడా ఈ రోజుల్లో చాలా లాభదాయకంగా అయితే కనిపిస్తుంది. కానీ ఒక ముఖ్యమైనటువంటి విషయం మీరు తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఈ యొక్క నాలుగు రోజుల్లో కూడా మీ మీద కొంత ఏదైనా కానీ చెడు ప్రభావం, చెడు దృష్టి, నరదృష్టి అటువంటివి కూడా ఉన్నట్లుగా మీకు అనిపిస్తే ఏదైనా కానీ మీ ఒంట్లో నలతగా ఉండి కొంచెం ఏదైనా పని చేయాలి చెప్పి ఇంట్రెస్ట్ వచ్చి కూడా ఆ పనిని మీరు చేయలేక వెనుకబాటు పడుతూ ఉంటే కనుక అలాగా కాసేపు పడుకుంటే బాగుండే, ఆ పని తర్వాత చేయొచ్చు అని చెప్పి మీలో తెలియనటువంటి ఒక నీరసం మిమ్మల్ని ఆవహిస్తే కనుక అది తప్పకుండా మీకు నరదృష్టి ఏర్పడినాయని చెప్పవచ్చండి. అర్థం చేసుకొని ఉప్పు ఆవాలు దృష్టి చేసుకోండి. అలాగే ఎర్రనీటితో దృష్టి చేసుకుంటూ ఉండండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి చక్కగా శివుడికి అభిషేకం చేయించుకోండి. ఆయన పేరుతో అర్చన చేయించుకోండి. ఇలా చేసినట్లయితే మీకున్నటువంటి దోషాలు, నరదృష్టి, అలాగే గ్రహణ ప్రభావాలు ఇటువంటివన్నీ కూడా మీ నుండి దూరంగా అవుతాయండి. ఇక సమస్యలు అనేవి మీకు తగ్గుముఖం పడతాయి. ఇక జాగ్రత్తగా ఈ నాలుగు రోజుల్లో మీపై ఏర్పడినటువంటి నరదృష్టి కూడా చాలా ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ప్రతిరోజు పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతోటి లేదా ఆవాలు తీసుకొని దృష్టి చేసుకోండి. అలాగే బయటికి వెళ్ళేటప్పుడు ఒక పచ్చని నిమ్మకాయను జోబులో పెట్టుకొని వెళ్ళటానికి ప్రయత్నించండి. ఇక ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత అదే నిమ్మకాయతో ఎడం వైపు మూడు సార్లు, కుడివైపు మూడు సార్లు దిష్టి చేసుకొని దూరంగా పారేసేయండి. తర్వాత చక్కగా చేతులను, కాళ్ళు, ముఖం కడుక్కొని తర్వాత ఇంట్లోకి అయితే మీరు రండి. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. అలాగే ఇంట్లో ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకోండి. దైవాన్ని ఎక్కువగా నమ్మండి. మీ కష్టాలు తప్పకుండా దూరం అవుతాయండి. అలాగే గోమాత సేవ చాలా శ్రేయస్కరం. గోమాతకు ఆహారం పెట్టడం వల్ల గ్రహ బలాలు బలపడతాయి. నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా మీ నుండి తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళండి. అలా చేస్తే కూడా మీకున్నటువంటి నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. ఇక బయటకు వెళ్ళేటప్పుడు తప్పకుండా ముఖాన కుంకుమ పెట్టుకొని ఆంజనేయ స్వామి వారి సింధూరం కానీ ధరించండి. దాంతో ఎదుటివారి యొక్క చూపు నేరుగా మీ ముఖంపై పడకుండా ఆ బొట్టు మీద పడుతుంది. దాని ఫలితంగా నరఘోష, నరదృష్టి మీపై పడకుండా తగ్గిపోతుంది అనమాట. ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు తప్పకుండా పాటించడం వల్ల మన జీవితం బాగుపడుతుందండి. అలాగే మనకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, ఇంట్లో ఉన్నటువంటి ప్రతికూలమైన శక్తులు అవన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. ఇప్పటికే జీవితంలో మీరు అన్నీ అనుభవించారు. అలాగే ఎన్నో కష్టాలు ఇక నుండి కానీ రాకుండా కొన్ని మార్పులు మీరు తప్పకుండా చేసుకోవాలి. ముఖ్యంగా మీ బంధువులైనటువంటి కొంతమంది స్త్రీల నుండి మీరు ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచిది. లేదంటే వారి వల్ల మరిన్ని నష్టాలు మీకు కలుగుతాయి. ఇక స్థల మార్పిడి విషయానికి వస్తే కనుక చాలామంది ఈ రాశి వారు ఇప్పటికే ఆరంభించారండి. ఎవరైతే ఇంకా మొదలు పెట్టలేదో, మీ ఆలోచనలో ఉన్నారో వారు కూడా ఖచ్చితంగా మొదలు పెట్టుకోండి. దీనివల్ల ఏంటంటే మీకు ఎన్నో రకాలుగా అదృష్టాలు అనేవి కలిసి వస్తాయి. కాబట్టి ఈ రాశి వారు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఒకటేనండి, ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు చేస్తేనే మన జీవితం అనేది పూర్తిగా మారిపోతుందని ఎప్పుడు అనుకోకండి. ఈ రోజుల్లోనే కాకుండా ముందు ముందు రోజుల్లోనే ఆరోగ్యపరంగా తప్పకుండా, అలాగే మీకు ఆర్థిక పరంగా అన్ని విధాలుగా కూడా ఒక్కోటిగా అయితే చిన్న చిన్న మార్పులు అయితే మీరు తప్పకుండా చూస్తారు. ఇక అలాగే టైంకు తినండి, టైంకు నిద్రపోండి, శరీరానికి సరిపడా విశ్రాంతిని తీసుకోండి. అలాగే మనసును ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఎన్ని అంటే మనము ఎన్ని ఆలోచనలు చేసినా, ఎంత డబ్బు ఉన్నా కానీ మానసికమైనటువంటి ప్రశాంతత లేనిదే ఇవన్నీ కూడా వ్యర్థమండి. అంతేకాకుండా వీటన్నిటితో కూడా మన కడుపు నిండదు, డబ్బుతోనూ కడుపు నిండదు. ఎంత డబ్బున్నా కూడా గుప్పెడంత అన్నమే కదండి మనం తినేది. కాబట్టి మనం ఆ డబ్బు కోసం ఆరోగ్యాన్ని పాడు చేసుకున్న తర్వాత తిరిగి మరలా ఆరోగ్యాన్ని మనం కాపా పొందలేం. కాబట్టి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మీ చేతిలో ఉంది. కాబట్టి అధిక ఒత్తిడిని తగ్గించుకొని చక్కగా సరదాగా నలుగురితోనూ ప్రేమగా ఎటువంటి కల్మషం లేకుండా మీ వంతు మీరు మనస్ఫూర్తిగా అందరితో ప్రేమైనటువంటి హృదయంతో మాట్లాడుతూ సరదాగా గడిచిపోయేలాగా రోజును గడపండి. మరి ఈ నాలుగు రోజుల్లో మీ జీవితం మరింత సంతోషంగా అను ఉన్నట్లుగా ఉంటుందండి. మరి తెలిసినాగా అండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపు మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.